మన ఈ వీడియోలో పోషన్మా రెండవ వారం అయినటువంటి తొమ్మిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు చేయాల్సినటువంటి యాక్టివిటీస్ను యాక్టివిటీస్ను మరియు థీమ్స్ను అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. మొదటగా మనము రెండో వారం వచ్చేసి మనకు థీమ్ వచ్చేసి రక్తహీనత శిబిరాలు మరియు కాంప్లిమెంటరీ ఫీడింగ్ అని చెప్పేసి ఇచ్చారు. ఇందులో మనం చేయాల్సిన ఏమంటే ఎనిమిదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ థీమ్ మీదనే మనం చేయాలి. మొదటగా ఏంటంటే రక్తహీనత పరీక్ష మరియు ఇమ్యునైజేషన్ డ్రైవ్లు అనేది నిర్వహించాలని చెప్పి చెప్పారు మనకు ఈ థీమ్లో. ఇది వచ్చేసి మనకు పిహెచ్సి లెవెల్లో, సిహెచ్సి, యుహెచ్సి లెవెల్లో అయితే చేయాలి. సో మొదటగా దీనిలో ఏం చేయాలంటే రక్తహీనత పరీక్ష మరియు ఇమ్యునైజేషన్ డ్రైవ్లను అయితే నిర్వహించాలి. అలాగే అంగన్వాడీ పిల్లలు, కౌమార దశలో ఉన్నటువంటి బాలికలు మరియు గర్భిణీలు, పాలిచ్చే తల్లులకి ఏడబ్ల్యూసి లెవెల్, పిహెచ్సి, సిహెచ్సి మరియు ఈ యుహెచ్సి స్థాయిలో హెచ్పి స్క్రీనింగ్ మరియు ఇమ్యునైజేషన్ అనేది మనము చేపియాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత వచ్చేసి మళ్ళీ మనము ఆ ఈవెంట్ చేసిన తర్వాత మనం డాష్ బోర్డులో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది వెంటనే. తదుపరి వచ్చేసి ఉమ్మడి గృహ సందర్శనలు కూడా చేయాల్సి ఉంటుందన్నమాట ఈ తొమ్మిదో తారీఖులలో. ఈ గృహ సందర్శనలో ముఖ్యంగా ఏం చేయాలంటే యాక్టివిటీ రక్తహీనత మరియు గర్భిణీ స్త్రీలకు జాయింట్ ఫాలోఅప్ సందర్శనలు నిర్వహించాలి మరియు గర్భిణీ స్త్రీలలో రక్తహీనత నిర్వహణపై కుటుంబ సభ్యులకైతే అవగాహన కల్పించాలన్నమాట. ఆ ఇంట్లో వాళ్ళకి కూడా ఈ యొక్క Anemia ఉన్నటువంటి ప్రెగ్నెంట్ యొక్క ఇంట్లో వాళ్ళకి కూడా మనం అవగాహన అనేది కల్పించాలన్నమాట. అది తొమ్మిదో తారీఖు చేయాల్సినది. తర్వాత వచ్చేసి పదో తారీఖు వచ్చేసి పోషకాహార మేళాలని చెప్పేసి మనకు ఈ యాక్టివిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో మనం ఏం చేయాలంటే ఇక్కడ మనము ఈ పోషకాహారాన్ని మేళాలను సంబంధించి ఒక పండుగ వాతావరణం అయితే క్రియేట్ చేయమని చెప్పి చెప్తున్నారు. స్థానికంగా లభించేటువంటి ఈ మిల్లెట్స్ అయితే ఉంటాయో, మనము పోయినసారి కూడా మనం మిల్లెట్స్ సంబంధించి చాలా మటుకు ఫుడ్ తయారు చేసి సాంప్రదాయ మిల్లెట్స్తో వాటితో ఏవే ఫుడ్ చేసుకోవచ్చు అనేటి మనము ప్రదర్శనలు కూడా చేశాము పోయిన ఈవెంట్స్లలో. ఇది వచ్చేసి మనకు బ్లాక్ లెవెల్, పంచాయతీ లెవెల్లో అయితే ఈ యొక్క ఈవెంట్ని అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో పోషకాహారం మరియు పోషకాహార పాత్రపై కమ్యూనిటీ ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా కమ్యూనిటీ స్థాయిలో సున్నితమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం మరియు నివారించగల వ్యాధులను నివారించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని అందించడం అన్నమాట. అంటే మనము మన కమ్యూనిటీలో ఎవరైతే చెప్తే బాగా వింటారో అట్లాంటి వాళ్ళను తీసుకొచ్చి మనము వారితో ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి పోషకాహారం మరియు పోషకాహార పాత్రపై మనము ఈ కార్యక్రమాలను అయితే నిర్వహించాలన్నమాట. సో ఆ విధంగా చెప్పడం వల్ల వాళ్ళు వ్యాధి బారిన పడకోకుండా కూడా నివారణ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. తర్వాత వచ్చేసి స్థానిక రేడియో స్టేషన్ ద్వారా, లోకల్ కేబుల్ ద్వారా పోషకాహార నిపుణుడిని ఆహ్వానించే పోషకాహార టాక్ షోలను, డిబేట్లు అయితే నిర్వహించాలన్నమాట. అంటే లోకల్ టీవీస్ కానీ లేదంటే రేడియో స్టేషన్ల ద్వారా పోషకాహారం వలన నిపుణుని తీసుకొచ్చి అక్కడ చర్చించి వాటిని మనము టీవీలలో వచ్చేట్టుగా చూసుకోమని చెప్పి చెప్తున్నారనమాట. తర్వాత వచ్చేసి ప్రదర్శన అన్నమాట. ప్రదర్శన వచ్చేసి ఏమేం చేయాలంటే స్థానిక ఆహార పదార్థాలను ఉపయోగించి రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న తల్లులతో వంట మరియు ఫుడ్ ప్రదర్శన మరియు జ్ఞానాన్ని సం పంచుకునేటువంటి సెషన్స్ నిర్వహించండి అనమాట. అంటే రెండు సంవత్సరాల తక్కువ వయసున్న తల్లిదండ్రులతో ఏమైంటే కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఉంటుంది కదండి, అనుబంధ పోషకాహారం, వారితో ఏ తల్లులతో వంటలు మరియు ఏ విధంగా చేయాలనేది, ఏ వంట చేస్తే ఏ ఏ పోషకాహారాలు కలిగి ఉంటాయనేది మనము వారితో ఒక సెషన్ అయితే కార్యక్రమాన్ని నిర్వహించాలన్నమాట. ఇది వచ్చేసి అంగన్వాడీ సెంటర్ లెవెల్లో చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల తల్లులు మరియు కుటుంబ సభ్యులను కాంప్లిమెంటరీ ఫీడింగ్తో పాటు నిరంతరం తల్లిపాలు ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతపై అవగాహన కల్పించాలన్నమాట. సో రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న తల్లి పిల్లల యొక్క తల్లి తల్లులతో కుటుంబ సభ్యులను కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఇస్తూ కూడా మళ్ళీ తల్లిపాలను కూడా కొనసాగించే దానిపై వాటి యొక్క ప్రాముఖ్యత మీద అవగాహన అనేది మన సెంటర్ లెవెల్లో మనమైతే వారికి కల్పించాలన్నమాట. తర్వాత వచ్చేసి పదకొండో తారీఖు వచ్చేసి పోటీలు అయితే నిర్వహించమని చెప్పి చెప్తున్నారు. ఆ పోటీలు ఏంటంటే హై స్కూల్ స్థాయిలో పోషకాహారం, రక్తహీనత మరియు నీరు, పారిశుద్ధ్యం వంటి అంశాలపై క్విజు, వక్తృత్వ పోటీలను అయితే అవగాహన పిల్లలకి కూడా పోటీలు నిర్వహించాలని చెప్తున్నారు. ఇది వచ్చేసి మనం స్కూల్ లెవెల్స్లలో అయితే మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. తర్వాత వచ్చేసి పన్నెండో తారీఖు వచ్చేసి మనము ఈ యొక్క టాక్స్ అన్నమాట, అంటే డిబేట్ లాగా ఇవి కూడా చేయాలని చెప్పి చెప్తున్నారు. పన్నెండో తారీఖు వచ్చేసి ఏం చేయాలంటే పోషకాహార నిపుణులు, హోమ్ సైన్స్ కళాశాల లెక్చరర్లను స్థానిక టీవీ ఛానళ్ళల్లో పోషకాహార నిపుణుల ద్వారా టీవీ చర్చలు నిర్వహించడం, వారి ద్వారా ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులు మరియు రోజువారీ తీసుకోవడంలో మినుములను, మిల్లెట్స్ ఉంటాయి కదండి, వాటి యొక్క ప్రాముఖ్యతను అవగాహన కల్పించాలన్నమాట. ఎవరంటే ఈ యొక్క హోమ్ సైన్స్ లెక్చరర్స్ మరియు పోషకాహార నిపుణులు ఉంటారు కదా, వారితో అన్నమాట. ఇది వచ్చేసి మనకు బ్లాక్ సెక్టార్ లెవెల్లో అయితే ఈవెంట్స్ని అయితే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి పన్నెండో తారీఖు అండి. తర్వాత వచ్చేసి మనకు పదమూడో తారీఖు వచ్చేసి పదమూడు వచ్చేసి న్యూట్రీ గార్డెన్లు మరియు అవుతున్న గ్రౌండెడ్ అవుతున్న అన్ని అంగన్వాడీ సెంటర్లలో రోజువారీ తీసుకునే మరియు మొరింగా చెట్లను నాటడం, ఇనుము అధికంగా ఉండే ఆహార పదార్థాలను ప్రచారం చేయడంపై కమ్యూనిటీని కలుపుకొని సైకిల్ ర్యాలీ నిర్వహించాలన్నమాట. ఇప్పుడు మనకు న్యూట్రీ గార్డెన్స్ అనేవి ఉన్నాయండి. అవి సెంటర్ లెవెల్లో రోజువారీ తీసుకోవడం వలన మరియు మొరింగా ప్లాంటేషన్ అనేది ఆ మొక్కలలో ఎక్కువగా కూడా ఇనుము అనేది అధికంగా ఉంటుంది కాబట్టి అలాంటి ఆహార పదార్థాలను ప్రచారం చేస్తే వాటిని కమ్యూనిటీని అందరినీ కలుపుకొని మనము ఈ యొక్క సైకిల్ ర్యాలీ అనేది నిర్వహించమని చెప్పి చెప్తున్నారు. ఇది వచ్చేసి అంగన్వాడీ సెంటర్ లెవెల్లో చేయమని చెప్పి చెప్తున్నారు.
ఇదండి, ఇది వచ్చేసి పదమూడో తారీఖు. తర్వాత వచ్చేసి మనకు చివరిగా రెండో వారంలో చివరి వారం చివరి రోజు అయినటువంటి పద్నాలుగో తారీఖు వచ్చేసి ఏం చేయాలంటే ఈ పాఠశాలల్లో పౌష్టికాహార ఛార్జీలు మరియు సాంప్రదాయ ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన ఆహార వంట సాంప్రదాయ ఆరోగ్యకరమైన వంట వంట పోటీలను నిర్వహించడం ద్వారా తల్లి మరియు విద్యార్థులను జత చేయడం మరియు స్థానిక నాయకులు మరియు విఐపీలను న్యాయ నిర్ణేత ఆహ్వానించడం మరియు విజేతలకు అవార్డులు ఇవ్వడం అన్నమాట. తర్వాత వచ్చేసి పోషకాహార నిపుణులను ఆహ్వానించడం ద్వారా పోషణ సెమినా సెమినార్లతో కార్యక్రమం ముగించాలన్నమాట. ఈ రెండో వారం చివరి రోజు వచ్చేసి పాఠశాలల్లో పౌష్టికాహార ఛార్జీలు మరియు సాంప్రదాయ ఆరోగ్యకరమైన ఆహార వంట సాంప్రదాయ ఆరోగ్యకరమైన వంటల పోటీలను అయితే నిర్వహించడం ద్వారా తల్లి మరియు పిల్లలందరినీ ఒకచోట మనము జత చేసి అక్కడ స్థానిక నాయకులను మరియు కొందరిని విఐపీలను కూడా న్యాయ నిర్ణేతలుగా పెట్టేసి అక్కడ వంటలకి న్యాయ నిర్ణేతలుగా పెట్టి వాళ్ళకు అవార్డులు అయితే ఇవ్వాలంట. తర్వాత వచ్చేసి పోషకాహార నిపుణులను ఆహ్వానించడం ద్వారా పోషణ సెమినార్లతో కార్యక్రమం ముగించాలన్నమాట. సో ఇవ్వండి ఈ మనము రెండో వారం అయితే వచ్చేసి తొమ్మిదో తారీఖు నుంచి మనము పద్నాలుగో తారీఖు వరకు చేయాల్సినటువంటి థీమ్స్ యాక్టివిటీస్. మనము ఈ చేసిన వెంటనే మనము ఈ యాక్టివిటీస్ థీమ్స్ చేసిన వెంటనే మనం ఏం చేయాలి, మనము డాష్ బోర్డ్లో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనము రెండో వారంలో చేసినటువంటి ఈ యొక్క థీమ్స్ని అయితే మనము Anemia మరియు anemia camps and complementary feeding ఉంది కదండి, ఈ వీటినన్నిటి కూడా మనము డాష్ బోర్డ్లో అయితే అప్లోడ్ చేయాలి. మొదటగా మనం థీమ్ వచ్చేసి కాంప్లిమెంటరీ ఫీడింగ్ తీసుకోవాలి, లేదా Anemia అయినా తీసుకోవచ్చు. ఈ రెండు ఈవెంట్స్ని థీమ్స్ని వీటిని తీసుకొని మనము ఇక్కడ ఉన్నటువంటి సెలెక్ట్ యాక్టివిటీస్లో మనము చేసినటువంటి యాక్టివిటీస్ని సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క ఈ యాక్టివిటీస్ని మనం సెలెక్ట్ చేసుకొని డేట్ ఇచ్చేసి మనము డేట్ ఇచ్చేసి మనము ఇక్కడ పార్టిసిపెంట్స్ని అయితే ఎంటర్ చేయాలి. పార్టిసిపెంట్స్ని ఎంటర్ చేసి మనమైతే సబ్మిట్ అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకైతే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని అయితే రావడం జరుగుతుందన్నమాట. సో మనం ఈవెంట్స్ సెంటర్ లెవెల్లో చేసి పంచాయతీ లెవెల్లో చేసి అవే ఈవెంట్స్ని మనము అయితే ఖచ్చితంగా డాష్ బోర్డులో అయితే మనము సబ్మిట్ అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇదండి రెండో వారంలో మనం చేయాల్సినటువంటి Poshan Maah activities. Thank you, thank you very much. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. Thank you.